తెలుగుదేశం పార్టీ అధిష్టానం విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి తక్షణమే ఇన్ఛార్జిని నియమించాలని ముస్లిం మైనార్టీ నాయకుడు ఫతావుల్లాహ్ కోరారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా కేశినేని నాని కేవలం కోఆర్డినేటర్ గా మాత్రమే వ్యవహరిస్తున్నారని, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తుల్ని సామాజిక సమీకరణాల దృష్ట్యా ముస్లింలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా అతని విజయం కోసం శ్రమిస్తామని ఆయన తెలిపారు.
కెమెరా స్టాండ్ ఉంది చూడు, కెమెరా స్టాండ్.
నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర స్టార్ట్ చేశారో ఆ పాదయాత్ర ప్రారంభించక ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేక ఇబ్బందులకు గురి చేసింది. పాదయాత్ర స్టార్ట్ అయిన తర్వాత కూడా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించినా కూడా నారా లోకేష్ గారు ఎక్కడా కూడా జంకకుండా, ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా వెనక్కు వేయకుండా పాదయాత్రను పూర్తి చేసుకొని, పాదయాత్ర కంప్లీట్ అయిన తర్వాత లక్షలాది మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవటం, ఆ బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజానీకం హాజరవటం, మనం స్ట్రాటజికల్గా గైడ్ చేసేది రాబిన్ శర్మ టీము. కానీ ఈ రాబిన్ శర్మ టీం పశ్చిమ నియోజకవర్గంలో ఇన్ఛార్జిని ఎవరు పెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఇంతవరకు సజెషన్ చేయలేకపోయింది. ఈ రాబిన్ శర్మ టీంని నమ్ముకుంటే తెలుగుదేశం పార్టీకు చాలా నష్టం చేకూరుస్తుంది నేను చంద్రబాబు నాయుడు గారికి కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ బలమైన నాయకత్వం, తెలుగుదేశం పార్టీకు బలమైన నాయకత్వం జలీల్ ఖాన్ గారు ఉన్నారు, 2 సార్లు ఎమ్మెల్యే చేశాడు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మాయి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఆయన. అలాగే ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు ఉన్నారు, నాగుల్ మీరా గారు ఉన్నారు, అలాగే రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా మొహమ్మద్ ఫతావుల్లా నేనున్నాను. కానీ రాబిన్ శర్మ టీంకి మాత్రం ఈ నాయకత్వమే కనబడటం లేదు. ఇక్కడ ముస్లిం నాయకత్వమే లేనట్టు రాబిన్ శర్మ టీము చంద్రబాబు నాయుడికి తప్పుడు సలహాలు, తప్పుడు నివేదికలు, ప్రలోభాలకు లోనై తప్పుడు నివేదికలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రాబిన్ శర్మ టీంకి నమ్మకుండా, ప్రలోభాలకు గురై ఇచ్చే రిపోర్టులను నమ్మకుండా తెలుగుదేశం పార్టీకు 30 సంవత్సరాల నుంచి ఎవరు కష్టపడుతున్నారు, 10-20 సంవత్సరాల నుంచి ఎవరు కష్టపడుతున్నారు, ఎమ్మెల్యేగా ఉండి వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి ఎవరు వచ్చారు పార్టీ కోసం, ఇవన్నీ ఆలోచించి జలీల్ ఖాన్ గారికి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించాలని తెలియజేస్తూ, ఇక్కడ పోటీ చేసే అవకాశం కూడా ముస్లిం అభ్యర్థికే కేటాయించాలని మేము బలంగా నారా చంద్రబాబు నాయుడు గారికి.